Hi, hello, నమస్తే. మనతో పాటు ఉన్నారు ayurveda వైద్య నిపుణులు డాక్టర్ hemanth kumar. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈరోజు మా వ్యూవర్స్ కోసం ఏ టాపిక్ మనం డిస్కస్ చేయబోతున్నాం?
ఈరోజు మన వ్యూయర్స్ కోసం ఏంటంటే వెయిట్ లాస్ ఎలా అవ్వాలి? ఎందుకంటే నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా చాలామంది బరువు ఎలా తగ్గాలి, ఒబేస్‌గా ఉన్నాను, అధిక బరువు ఎలా తగ్గాలి అని అందరూ అడుగుతున్నారు.
ఓకే
సో, ఇంతమంది నా చుట్టుపక్కలే ఉన్నారు అంటే మన వ్యూయర్స్‌లో ఎంతమంది అధిక బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్నారో అని నేను తెలుసుకుందామని చెప్పి అదే చెప్దామని చెప్పి సో, వ్యూయర్స్ కోసం అధిక బరువు ఎలా తగ్గాలో చెప్దాం అనుకుంటున్నా.
ఓకే, ఈరోజు మనం వెయిట్ లాస్ అనేది మనం టాపిక్ డిస్కస్ చేయబోతున్నాం.
అవును.
ఓకే, సో ఇప్పుడు ayurveda విధానంలో వెయిట్ లాస్ అవ్వాలి అంటే అంటే ఎటువంటి విధానాలు ఉంటాయంటారు?
హ్మ్. ఆయుర్వేదంలో వెయిట్ లాస్ అవ్వడానికి నేను ఈరోజు మన వ్యూయర్స్ కోసం మంచి డ్రింక్ అయితే చెప్దాం అనుకుంటున్నాను.
ఓకే
సో, అది చాలా ఎంత ఏంటంటే మనం ఆ డ్రింక్ తీసుకుంటే గనక ఒక నెల రోజుల్లోనే రెగ్యులర్‌గా ఆ డ్రింక్ కన్జ్యూమ్ చేస్తే సో, మీరు బెల్లీ fat తగ్గడం అనేది ఇంచ్ బై ఇంచ్ మీరు గమనించొచ్చు.
ఓకే, సో ఇప్పుడు వెయిట్ లాస్ అయ్యేందుకు మనం అంటే వెయిట్ గెయిన్ అవటానికి అసలు రీజన్స్ ఏంటి?
హ్మ్. హ్మ్.
వెయిట్ పెరిగిపోయిన తర్వాత దాని నుంచి బయటపడేందుకు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యాక్చువల్లీ వెయిట్ లాస్ ఆహ్, వెయిట్ గెయిన్ అవ్వడానికనేది చాలా రీజన్స్ ఉంటాయి. సో, వెయిట్ గెయిన్ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే బాడీలో మనం తీసుకునే ఫుడ్ క్యాలరీ, క్యాలరీ కౌంట్ చేసుకోవాలి. సో, ఎంత క్యాలరీ అయితే తీసుకుంటున్నామో అన్ని క్యాలరీస్ కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది శరీరం. సో, ఎప్పుడైతే క్యాలరీస్‌ని ఖర్చు చేయదో అస ఆ క్యాలరీస్ అన్నీ బాడీలో డిపాజిట్ అయిపోయి అవే ఆహ్, వెయిట్ పెరగడానికి కారకాలవుతాయి. సో, అది ఫస్ట్ రీజన్ అయితే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం ఫస్ట్ రీజన్ అయితే తర్వాత ఆల్కహాల్ కూడా ఒక రీజన్.
ఓకే,
తర్వాత స్ట్రెస్, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల కూడా బాడీ మెటబాలిజం అనేది ఇంబాలెన్స్ అవుతుంది. సో, ఎప్పుడైతే బాడీ మెటబాలిజం ఇం ఇంబాలెన్స్ అవుతుందో సో, వెయిట్ అనేది ఆటోమేటిక్‌గా గెయిన్ అవుతూ ఉంటారు. సో, ఇప్పుడు పైగా అందరికీ సెడెంటరీ లైఫ్ స్టైల్ వచ్చేసింది.
అవును
అందరూ కూర్చొని పని చేయడమే తప్ప ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ ఉండే పనులు చేయట్లేదు.
అవును.
సో, దానివల్ల వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటారు. అందుకని ఇప్పుడు మనం ఆహ్, మన సొసైటీలో చూసుకుంటే five out of ten people ఒబేస్‌గానే ఉంటున్నారు. హ్మ్.
ఓకే సార్, ఇప్పుడు మనం వెయిట్ పర్పస్కు మనం మాట్లాడుతున్నాం కనుక సో దీనికి మెయిన్ డైట్ అనేది చాలా ఇది, అంటే డైట్ వల్లే మనం వెయిట్ పెరగటం కానీ తగ్గటం కానీ జరుగుతుంది.
అవునండి. అవును. అవును.
సో ఎటువంటి డైట్ అనేది ప్లాన్ చేయాలంటారు?
అసలు ఎటువంటి డైట్ ప్లాన్ చేయాలంటే ఎలాంటి ఫుడ్ కట్ చేయలేని వాళ్ళు. అంటే నేను షుగర్స్ కట్ చేయలేను, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇవేమీ కట్ చేయలేను. నేను అన్నీ సరిగ్గా తింటూనే వెయిట్ తగ్గాలి, లేదంటే వెయిట్ పెరగకుండా ఆగాలి, ఒక వెయిట్‌లో ఉండాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే sunrise to sunset diet అనేది నేను ఆహ్, రికమెండ్ చేస్తాను వాళ్ళకి.
Okay
So, sunrise to sunset diet అంటే ఏంటంటే ఇప్పుడు సన్‌రైజ్ అయిన తర్వాత ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేయాలి. సన్‌సెట్ అయ్యేలోపు ఫుడ్ తీసుకోవడం ఆపేయాలి.
ఓకే
సో, సన్‌సెట్ అయిన తర్వాత ఎలాంటి సాలిడ్ ఫుడ్ కూడా బాడీలోకి ఇవ్వకూడదు. సో, అప్పుడు మనకి బాడీకి మనం మెటబాలైజ్ చేసుకోవడానికి టైం ఇచ్చేయాలి. So, sunset to sunrise body metabolism బావుంటుంది. సో, ఆ టైం మనం ఇచ్చేస్తే గనక క్యాలరీస్ అన్నీ కూడా ఖర్చవుతాయి.
ఓకే
సో, ఆ డైట్ అనేది ఫాలో అయితే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు.
ఓకే, అంటే ఎటువంటి డైట్ అనేది తీసుకోవాలంటారు?
ఎటువంటి డైట్ అంటే మెయిన్ మనం కట్ చేయాల్సిన ప్రొడక్ట్స్ కొన్ని ఉంటాయండి. డైరీ ప్రొడక్ట్స్ మెయిన్ కట్ చేయాలి. సో, షుగర్స్ కట్ చేయాలి మెయిన్. తర్వాత బయట దొరికే జంక్స్ కట్ చేయాలి. సో, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఎవరు కూడా కట్ చేయడానికి ఇష్టపడరు. సో, అలా డైట్ కట్ చేయడానికి ఇష్టపడకపోయినా కూడా సన్‌రైజ్ టు సన్‌సెట్ డైట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో, చాలా మంచి రిజల్ట్ అనేది చూస్తారు దానివల్ల.
సో వెయిట్ లాస్ అయ్యేందుకు అంటే ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన డ్రింక్ అనేది ఈరోజు మాకు పరిచయం చేస్తా ఉంటారు.
అవునండి.
సో ఏ విధంగా ఉంటుంది?
సో డ్రింక్ అంటే అందరికీ తెలిసిందే, మనకింట్లో జీరా దొరుకుతుంది. సో నల్ల జీలకర్ర. సో ఆ నల్ల జీలకర్రతో మంచి మనం డ్రింక్ చేయొచ్చు. దేనికంటే అది బెల్లీ ఫ్యాట్ని కట్ చేయడానికి. సో అదేం చేస్తుందంటే fat మెటబాలిజంని త్వరగా ఫాస్టప్ చేస్తుంది.
ఓకే.
సో ఎప్పుడైతే అది ఫాస్టింగ్ చేస్తుందో సో ఫ్యా fat మెటబాలిజం అవుతుంది కాబట్టి సో బాడీలో ఎక్కడ కూడా fat అనేది ఉండదు. ఆ జీరా వాటర్ ఎలా చేయాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మనం వాటర్ తీసుకుందాం. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుందాం అండి. So two glasses of water తీసుకుని సో మనం దాన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, వాటర్ ఇలా బాయిల్ అవుతుంది కదా. సో అది బాయిలింగ్ టెంపరేచర్ వరకు రీచ్ అవ్వాలి. రీచ్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అందులో కొంచెం జీరా తీసుకోవాలి, అంటే నల్ల జీలకర్ర తీసుకోవాలి.
ఓకే.
నల్ల జీలకర్ర ఒకటి టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటారు. So two table spoons of నల్ల జీలకర్ర వేసుకుంటారు అందులోకి. ఓకేనా అండి? తీసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకుంటారు. సో దాన్ని బాగా ఇలా మిక్స్ చేసుకుంటారు అనమాట. అది పూర్తిగా కూడా కషాయంలా మారే వరకు దాన్ని కాచుకుంటారు జీరా వాటర్ని. సో జీరా వేసుకుని వాటర్ని కషాయంలా మారే వరకు కాచుకుంటారు. సో అది ఎలా కాచుకుంటారంటే మొత్తం జీరా అంతా కూడా దగ్గరికి అయిపోతాయి. దగ్గరికి అయిపోయి మొత్తం అందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ అన్నీ కూడా వాటర్లోకి డిపాజిట్ అయిపోవాలి.
ఓకే.
సో అంతవరకు కూడా వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి. సో మనం వాటర్ ఈ కలర్లో వచ్చే వరకు, మొత్తం జీరాలో ఉండే కెమికల్ కాంపౌండ్స్ అన్నీ వాటర్లోకి డిపాజిట్ అయిపోయే వరకు మనం కాచుకోవాలి. సో వాటర్ ఎప్పుడైతే ఈ లైట్ ఎల్లో కలర్ ఎల్లోయిష్ కలర్కి వస్తుందో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎందులో అయితే తీసుకోవాలనుకుంటున్నాం, కన్జ్యూమ్ చేయాలనుకుంటున్నామో అందులోకి దీన్ని మనం తీసుకుంటాం. సో జీరా వాటర్ నేను ఎందుకంటే రికమెండ్ చేస్తున్నాను, సో జీలకర్రలో జీరా వాటర్ నేను ఎందుకంటే రికమెండ్ చేస్తున్నాను, జీలకర్రలో మనకి థైమాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది.
ఓకే.
సో ఆ థైమాల్ ఏంటంటే బెల్లీ ఫ్యాట్ని మెల్లిమెల్లిగా కట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇది ఇనీషియల్ స్టేజెస్లో అంటే కొత్తగా ఇప్పుడిప్పుడే బెల్లీ fat పెరుగుతోంది, ఎలా తగ్గించుకోవాలి అని చూసుకునే వాళ్ళకి ఇది మంచి హోమ్ రెమెడీ అవుతుంది.
ఏ టైంలో తీసుకోవాలి?
ఇది ఎర్లీ మార్నింగ్ లేవగానే పరగడుపుని తీసుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అప్పుడు ఏంటంటే ప్రోబయోటిక్ మెటబాలిజం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాంతోపాటు మనం ఈ జీరా వాటర్ తీసుకుంటే థైమాల్ని మనం లోపలికి పంపిస్తాం. సో థైమాల్ ఏం చేస్తుందంటే బెల్లీ ఫ్యాట్ని కట్ చేసుకుంటూ వస్తుంది.
జీరా వాటర్ ఎవరైనా తీసుకోవచ్చా?
ఈ జీరా వాటర్ ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ వెయిట్ నేను పెరగకూడదు, వెయిట్ కాన్షియస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో నేను ఇందాక మీకు స్టార్టింగ్లో ఇంకొకటి కూడా చెప్పాను, ఆ బెల్లీ fat ఎక్కువైపోయినా కూడా తగ్గటానికి ఒక మంచి అద్భుతమైన డ్రింక్ చెప్తానని.
అవును.
సో ఇప్పుడు ఆ డ్రింక్ ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ఈ డ్రింక్ ఏంటంటే బెల్లీ fat స్టార్టింగ్ అవుతు అంటే స్టార్ట్ అవుతోంది, ఇంకా నేను కేర్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది.
ఓకే.
సో బెల్లీ fat ఎక్కువగా ఉంది, అధిక బరువు ఉన్నారు, అధికంగా ఎక్కడ పెడితే అక్కడ లంపి లంపిగా fat డిపోజిషన్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పే చెప్పబోయే డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఆ డ్రింక్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇది ఒకటి ఫెనిగ్రిక్, అదే మెంతుల పౌడర్ ఇది.
హ్మ్.
సో ఇది మనం మెంతుల్ని ఫ్రై చేసుకుని లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుంటాం. సో ఇది మెంతుల పౌడర్.
ఓకే.
ఇదేంటంటే క్యారమ్ సీడ్స్. మీకు ఇంట్లో వాము దొరుకుతుంది కదా, వాముని మనం లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకుంటే ఇది ఇలా అవుతుంది.
హ్మ్. అవును.
సో మెంతుల పౌడర్ అండ్ వాము పౌడర్ తీసుకోవాలి. మనకి రెండు ఇంగ్రీడియంట్స్ కావాలన్నమాట ఈ డ్రింక్ కోసం.
ఓకే.
సో ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ఎలా చేస్తాం అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మనం దీనికోసం ఏం చేస్తామంటే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటాం.
హ్మ్.
సో మనం ఏ గ్లాస్తో కన్జ్యూమ్ చేయాలనుకుంటున్నామో డ్రింక్ని ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటాం. మామూలుగా ఏంటంటే one fifty to two hundred M L మనం తీసుకోవచ్చు everyday morning and night.
అవును.
Morning నిద్ర లేవగానే తీసుకోవచ్చు మనం ఈ డ్రింక్ని, అండ్ నైట్ నిద్రకు వెళ్ళే ముందు బిఫోర్ స్లీపింగ్ తీసుకోవచ్చు. నేను ఇందాక మీకు చెప్పినట్టు sun rise to sunset and diet చెప్పాను కదా.
అవును.
సో నిద్రకు వెళ్ళే ముందు తీసుకుంటే కనుక మెటబాలిజం రేట్ని చాలా స్పీడప్ చేసి మీరు నిద్రలోనే fat లాస్ అనేది అవుతారు.
ఓకే.
సో దానికోసం అని చెప్పి బిఫోర్ గోయింగ్ టు బెడ్ అని చెప్తున్నాను. దీనికోసం మనం ఇందాక చెప్పాను కదా, మెంతుల పౌడర్ ఒక టీ స్పూన్ తీసుకుంటాము, ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటాము.
హ్మ్.
సో అదేవిధంగా వాము క్యారమ్ సీడ్స్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటాం. ఓకేనా అండి? తీసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇది పూర్తిగా మనం ఇప్పుడు ఇందాక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాం కదా, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు వన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి కన్జ్యూమ్ చేయాలనుకుంటున్నారంటే three hundred M L of water వేయండి.
అవును. హ్మ్.
సో ఎంత కన్జ్యూమ్ చేయాలనుకుంటున్నారో అంటే వన్ ఫిఫ్టీ టు టూ hundred ఎంఎల్లో ఎంత కన్జ్యూమ్ చేస్తారో దానికి డబుల్ వాటర్ తీసుకుంటారు.
హ్మ్.
తీసుకుని దీన్ని బాగా బాయిల్ చేస్తారు. ఈ రెండు మనకి రెండు పౌడర్స్ వేసిన తర్వాత బాగా బాయిల్ చేస్తారు. బాయిల్ చేసిన తర్వాత ఆ వాటర్ అనేది, ఆ కషాయం అనేది హాఫ్ అయిపోవాలి.
హ్మ్.
సో హాఫ్ వరకు వచ్చే వరకు కషాయం కాచుకుంటాం. ఇప్పుడు మనం ఏంటంటే చూసారా, ఇది పూర్తిగా బాయిల్ అవుతుంది.
హ్మ్.
సో ఇలా బాయిలింగ్ అయ్యే వరకు బాయిల్ అయ్యే వరకు మనం ఆగాలి. ఆగిన తర్వాత ఇది మనకి హాఫ్ ఆఫ్ the amount అయిపోతుంది. సో ఎంత వాటర్ అయితే తీసుకున్నామో దాంట్లో హాఫ్ అయిపోతుంది. సో మీరు ఇలా మిక్స్ చేసుకొని చూస్తే మీకు కనిపిస్తుంది. సో ఇది బాగా హీట్ అయింది, కషాయం మనకి రెడీ అయిందనమాట. సో హాఫ్ అయ్యే వరకు మనం చేసుకొని మనం ఆఫ్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో మనం ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని మనం వేరే గ్లాస్లోకి అయితే తీసుకుంటాము. ఇలా ఇప్పుడు మనకి హాఫ్ ఆఫ్ the amount అయిపోయింది. సో ఈ గ్లాస్తో మనం వాటర్ తీసుకున్నాం కాబట్టి టూ గ్లాసెస్. సో మనకి వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వచ్చే వరకు కషాయాన్ని కాచుకోవాలి.
ఓకే.
ఓకేనా అండి? సో నేను ఎందుకంటే ఇది చెప్తున్నాను, మెంతులు ఫెనుగ్రిక్ పౌడర్లో అంటే మెంతుల పౌడర్లో మనకి మెంతుల పౌడర్లో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తాయంటే మనం డైజెషన్ అంటే ఆకలిని రిస్ట్రిక్ట్ చేస్తాయి, డైజెషన్ని ప్రమోట్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
సో మనం వామ్ తీసుకున్నాం కాబట్టి వామ్ అనేది డైజెషన్ని ప్రమోట్ చేస్తుంది. సో మెటబాలిజం బాగా అవుతుంది.
హ్మ్.
మెంతుల పౌడర్ అనేది మనకి ఆకలిని తగ్గిస్తుంది. సో ఎక్కువగా ఆకలి పుట్టకుండా ఓవర్ ఈటింగ్ ఉంటారు చూసారా, బింజ్ ఈటర్స్ అంటారు, అంటే తరచుగా ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు.
అవును.
సో వాళ్ళకి ఆకలి ఎక్కువ పుట్టకుండా హెల్ప్ చేస్తుంది. సో That దాని ద్వారా మనకి fat అనేది రెడ్యూస్ అవుతుంది.
ఓకే. ఓకే. సో జీరా వాటరు ఇది రెండు తీసుకోవచ్చా?
తీసుకోవచ్చండి. జీరా వాటర్ మనకి పొద్దున్న లేవగానే పరగడుపుని తీసుకుంటాం.
ఆ!
సో ఇదేంటంటే మనం ఫుడ్ తీసుకున్న తర్వాత తీసుకుంటాం. సో మార్నింగ్ ఏదైనా ఫుడ్ తీసుకున్నాక ఇది తీసుకుంటాం. నైట్ ఇంపార్టెంట్ ఏంటంటే నైటే ఇది ఎక్కువ ఇంపార్టెంట్. సో మార్నింగ్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ నైట్ ఏంటంటే మీరు సన్ రైజ్ టు సన్సెట్ అని చెప్పాను కదా, ఆఫ్టర్ సన్సెట్ మీరు బిఫోర్ గోయింగ్ టు బెడ్ అంటే నిద్రపోయే ముందు ఈ గ్లాస్ ఆఫ్ ఆహ్, కషాయాన్ని తీసుకుంటే, ఈ డ్రింక్‌ని తీసుకుంటే అది నైట్ మీకు fat ని కట్ చేయడానికి బాగా ప్రమోట్ చేస్తుంది.
అవును. ఓకే, సో వెయిట్ లాస్కి సంబంధించి ఈరోజు చక్కని డ్రింక్స్ మాకు పరిచయం చేశారు. Thank you.